నమస్తే, welcome to Eastman colour. నేను మీ ఇందు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కాంబినేషన్ లో వస్తున్న చిత్రం Pushpa 2. ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ ను చిత్ర బృందం ప్రకటించింది. డిసెంబర్ 6న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ అవుతుందని వెల్లడించింది. ఈ మేరకు hero Allu Arjun release date poster ను సోషల్ మీడియాలో పంచుకున్నారు. తలకు కట్టు, చేతిలో సమురాయ్ ఖడ్గం పట్టుకున్న అల్లు అర్జున్ ఈ పోస్టర్ లో చూడొచ్చు. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాంతో Pushpa 2 పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన పాటలకు, టీజర్లకు విశేషమైన స్పందన లభించింది. వాస్తవానికి Pushpa 2 చిత్రాన్ని ఆగస్టు 15న విడుదల చేయాలని చిత్ర బృందం భావించిందట. అయితే అదే రోజున రామ్ పోతినేని డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అవుతోందని, దాంతో పాటే మరికొన్ని బాలీవుడ్ చిత్రాలు కూడా అదే రోజున ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. అందువల్లే Pushpa 2 రిలీజ్ డేట్ వాయిదా పడినట్లు టాక్ వినిపిస్తోంది. ఏదేమైనా ఈ సినిమా కోసం డిసెంబర్ వరకు ఎదురు చూడక తప్పదు మరి. రవితేజ హీరోగా రూపొందుతున్న తాజా చిత్రం మిస్టర్ బచ్చన్. ఈ మూవీకి హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. షాక్, మిరపకాయ తర్వాత ఈ ఇద్దరి కాంబోలో వస్తున్న హ్యాట్రిక్ చిత్రం ఇది. సోమవారం makers mister Bachchan show reel విడుదల చేశారు. హరీష్ శంకర్ అంటే మాస్ పంచ్ డైలాగులకు పెట్టింది పేరు. అయితే మిస్టర్ బచ్చన్ షో రీల్లో ఒక్కటంటే ఒక్క డైలాగ్ కూడా లేదు. వీడియో అంతా రవితేజ మాస్ యాక్షన్ చూపించారు. అందులోనూ హరీష్ శంకర్ మార్కు కనిపించింది. ఈ చిత్రంలో రవితేజ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గా కనిపించబోతున్నట్లు క్లిప్ చూస్తే అర్థమవుతుంది. ఇందులో సీనియర్ నటుడు జగపతి బాబు రాజకీయ నాయకుడి పాత్రలో కనిపించారు. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సెను సైతం పరిచయం చేశారు మేకర్స్. రవితేజతో ఆమె సీన్లు చాలా బాగున్నాయని టాక్. తెలుగులో ఆమె నటిస్తున్న తొలి చిత్రం ఇదే. ఇక మూవీకి మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని Panorama Studios and T Series సమర్పణలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పథకంపై టీజీ విశ్వప్రసాద్ భారీ ఎత్తున నిర్మిస్తున్నారు.